హాయ్ అండి, welcome to my channel. ఇది మా పాపకి స్కూల్లో నోట్స్లో ప్రాజెక్ట్ వర్క్ గీయమని ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి, నోట్స్లో ఎలా గీయమనేసి. సో ఈ పిక్చర్ నేనే గీసానండి, సేమ్ యాజ్ టీజ్గా గీసాను. అసలు గీసిన తర్వాత నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. My God, seriously అండి, I can't expect this. ఇలా వస్తుందని, ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇందులో నాకు ఒక 2-3 లో mistakes ఉన్నాయండి. అవి మీరు నా పిక్చర్ని అబ్జర్వ్ చేసి ఆ mistakes ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. బట్ గీసిన దాకా అనిపిస్తుందండి. నేను ఈ డ్రాయింగ్ క్లాస్కి వెళ్ళేదాన్ని 10th క్లాస్లో ఉన్నప్పుడు. 12 ఇయర్స్ అవుతుందండి నేను 10th అయిపోయినది. బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు 12 ఇయర్స్ తర్వాత ఎంత బాగా మళ్ళీ గీయగలుగుతానని. దాని ఆఫ్టర్ మా పాపకి ఇప్పుడు ఇలా యూజ్ అవుతుంది. I'm very happy. Thank you అండి. ఈ వీడియో చూసి నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా. అండ్ మీరు కూడా ఇలాంటి ఏమైనా హ్యాపీనెస్ ఉంటే షేర్ చేసుకోండి. అండ్ తప్పకుండా నాకు కామెంట్స్ చేయండి ఇందులో ఏమేమి లోపాలు ఉన్నాయో, అండ్ నా పిక్చర్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా ఇలా పిల్లలకి హెల్ప్ చేస్తున్నారండి మమ్మీలు, సో ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను అలాగే హెల్ప్ చేస్తున్నారనేసి.